ఈ పరిస్థితి, ఈ సిచ్యువేషన్. రైట్, మన రేవంత్ రెడ్డి సారు అందాల పోటీలని పెట్టుకున్నారు. ఈ అందాల పోటీల నిమిత్తం ఎన్నో విమర్శలు వచ్చినాయి. ఒకవైపు ఉద్రిక్తల వాతావరణం నడుస్తూ ఉన్నది, ఉద్రిక్తతల మధ్య భారత్ పాక్ వాతావరణం ఉన్నది. ఈ మధ్య కాలంలో మీరు ఈ పోటీలు పెట్టడం అవసరమా, ఆ పోటీలు పెట్టడం అవసరమా అని చెప్పేసి చాలా మంది చాలా విమర్శలు లేవనెత్తిండ్రు. ఇక అది ముందుగాల షెడ్యూల్ అయిన ప్రోగ్రామ్ అనుకున్నారా ఏం కథ తెలియదు. హైడ్రా నుంచి రూపాయి ఆమ్దాన్ లేదు మనకు, ఇంకా మనదే రూపాయి ఖర్చు అవుతా ఉన్నది. రూపాయి కాడ 5 రూపాయలు ఖర్చు అయినాయి. ఎందుకంటే రూపాయి ప్రభుత్వం పెట్టాలని నిర్ణయించుకున్నప్పుడు 4 రూపాయలు స్పాన్సర్స్తో పెట్టియాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఆఖరి జాలకు రేవంత్ రెడ్డి చేసిన మాటలకు, రేవంత్ రెడ్డి చేసిన దురసు మాటలకు, మాట్లాడిన మాటలకు ఆ స్పాన్సర్స్ ఎవరైతే ఉన్నారో ఆ స్పాన్సర్స్ రెండు చేతులు ఎత్తేసిండ్రు. దివాలా తీసిన రాష్ట్రానికి, ఆగమైన రాష్ట్రానికి, ఆగమైతున్న రాష్ట్రానికి, రూపాయి లేని రాష్ట్రానికి మేము పెట్టుబడి ఏమిటికి పెట్టాలని చెప్పేసి వాళ్ళు అసహనం వ్యక్తం చేసి ఈ అందాల భామల పోటీలకు వాళ్ళు ఎవరైతే ఖర్చులు భరిస్తామన్నారో వాళ్ళు రెండు చేతులు లావట్టేసిండ్రట. ఈ కథ ఇట్లుంటే ఈ అందాల భామల పోటీలు రేవంత్ రెడ్డి సారులు పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఈ అందాల భామల పోటీల వల్ల అందాల భామలు అడ్డంగా బుక్ చేసిండ్రు రేవంత్ రెడ్డిని అని చెప్పుకోవాలి. ఈ సంవత్సరంన్నర పొద్దుల, ఈ 17 నెలల పొద్దుల రేవంత్ రెడ్డి సర్కారు ఓ కట్టడం కానీ, ఓ నిర్మాణం కానీ, ఓ ప్రతిష్టాత్మకమైన కట్టడం కానీ ఏమీ చేయలేదు, అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ పెట్టుకోలేదు అనేది ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది. దాంట్లో డౌట్ అనుమానం ఏం లేదు, క్లియర్. నిన్న డ్రోన్ ద్వారా రైతు రాజు అని చెప్పేసి, ఆరోగ్యశ్రీ అని చెప్పేసి ఇంకా కొన్ని పథకాలు వాళ్ళు ఏం చేసిండ్రు, డ్రోన్ ద్వారా వాళ్ళ అందాల భామలకు చూపెట్టిర్రు. నిన్న దాంట్లో నిజం లేదని చెప్పేసి యావత్తు తెలంగాణ సమాజానికి తెలిసింది, అయిపోయింది. నిన్నటి దాంట్లో ఏమన్నా నిజం ఉన్నదానోళ్ళ ఇలా అందాల పోటీలు అని చెప్పేసి అట్లా పెట్టి వాళ్ళు వస్తాయి, ఇట్లా పెట్టి వాళ్ళు వస్తాయి అని చెప్పేస్తే వీళ్ళు రూపాయి పెట్టుబడి పెట్టి ఇలా ఒక కట్టడం కట్టింది కానీ ఒక అభివృద్ధి కార్యక్రమం చేసింది కానీ లేదు. నిన్న కొన్ని ప్రాంతాలలో తిరిగిండ్రు విదేశాల నుంచి వచ్చిన అందాల భామలు. secrateriate, ఇటు పోతే బుద్ధ భవనము, ఇంకా కొన్ని జాగలు పోతే yadadri ఆలయము, ఇటు పోతే command control సెంటర్ను చూసి వాళ్ళు ముగ్ధులైనరట. సుందరీమణులందరూ వామ్మో ఏమి కట్టడాలు ఇవి అని చెప్పేసి. పోయిన కాడ ఉట్టిగానే ఊకుంటారా వాళ్ళు? ఇవి ఎవరు కట్టించిర్రు, ఎప్పుడు కట్టించిర్రు అని చెప్పి చరిత్ర తెలుసుకోవాలని ఆరాట పడతారు కదా. అక్కడ పండితులు వాళ్ళు వీళ్ళు ఉండి yadadri గుడి గురించి చెప్తే ఎవరు కట్టించిర్రంటే kcr కట్టించిండ్రు. kcr కట్టించిండ్రంటే who is kcr అని వాళ్ళు అడిగితే ఒక ఉద్యమ నాయకుడు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి, తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి అని చెప్పేసి అక్కడ ఉన్నోళ్ళందరూ ఎక్స్ప్లెనేషన్ ఇస్తారట. బూమరాంగ్ అయిండు కదా రేవంత్ రెడ్డి, టెన్షన్లో పడ్డాడు కదా. ఏమీ కట్టలేదనేది రేవంత్ రెడ్డి వచ్చిన అధికారంలోకి వచ్చిన నుంచి ఏమి కట్టడాలు నిర్మించలేదు, ఒక అభివృద్ధి కార్యక్రమం చేయలేదు అనేది ఇక్కడ ఒక అంశం క్లియర్ అయింది.
నెంబర్ 2, రేవంత్ రెడ్డి పేరు తలవాలన వాళ్ళు kcr పేరే తలచిండ్రు. ఎందుకు kcr పేరు తలచిండ్రు అంటే kcr ఆనవాళ్ళు అక్కడ ఉన్నాయి, kcr హయాంలో నిర్మించిన కట్టడాలు అక్కడ ఉన్నాయి. ముగ్ధులను చేసి ఒక్క దగ్గర కట్టిపడేటట్లు చేసే secrateriate కానీ, command control కానీ, ఇటు పోతే yadadri గుడి కానీ, ఇవన్నీ ఒక్క దగ్గర మనిషిని కట్టిపడేస్తాయి. ఇంత పెద్ద పెద్ద కట్టడాలు, ఇంత అరుదైన కట్టడాలు. సచివాలయం చూస్తే ఏమనిపిస్తుంది? అలా అమెరికా వైట్ హౌస్ను తలపించదు. ఇంకా దాని మీద మనదే నయం అనిపిస్తుంది, ఎందుకంటే ఎప్పుడు అమెరికా వైట్ హౌస్ను చూడలేదు కాబట్టి. ఇట్లాంటి సిచ్యువేషన్, ఇట్లాంటి పరిస్థితి, ఇదేవరు కట్టించిర్రు అదేవరు కట్టించిర్రు అని చెప్పేసి పోయిన కాడలు అడిగే వరకు ఇది kcr కట్టించిండ్రు, kcr who is kcr, ఎవరు kcr అని అడిగిన నేపథ్యంలో ఆయన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి అని చెప్పేసి అక్కడ సమాధానాలు చెప్పిరట చాలా మంది వీళ్ళు అడిగిన వాళ్ళకి అడిగిన వాళ్ళ. రైట్, మొత్తం మీద గొప్ప పనులు చేసిన నాయకులు పేరు చిరస్థాయిగా నిలిచిపోతుందని పెద్దలు ఊరికి అనలేదు. 10 ఏళ్ల kcr పాలన ఆనవాళ్లను చెరపడం ఎవరి వల్ల సాధ్యం కాదని ఎప్పటికప్పుడు నిరూపితమవుతానే ఉన్నది. నిన్న secrateriate దగ్గర, command control దగ్గర దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వరకు బీఆర్ఎస్ నాయకులందరూ kcr ఆనవాళ్ళు, kcr అంటే అభిమానం ఉన్నోళ్ళందరూ, కొంతమంది తెలంగాణ ప్రజలు kcr ఆనవాళ్ళు లేకుండా చేస్తా అన్నావు కదా రేవంత్ రెడ్డి, ఇలా kcr ఆనవాళ్ళు ఎక్కడికి పోయినా కనబడతా ఉన్నాయి, ఎక్కడ చూసినా kcr ఆనవాళ్లే కనబడతా ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు మాట్లాడిండ్రు. చాలా మంది సోషల్ మీడియా వేదికగా ఎక్కడి నుంచన్నా ఒక పోస్ట్ వస్తే ఆ పోస్టులను రీపోస్టులు కొట్టుకుంటా ఇలా kcr ఆనవాళ్ళు లేకుండా చేస్తా అన్నావు రేవంత్ రెడ్డి, kcr పేరు వినబడకుండా చేస్తా అన్నావు రేవంత్ రెడ్డి, ఇప్పుడు చేయి నీకు సాధ్యమవుతుంది అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఎవరి వల్ల సాధ్యం కాదని ఎప్పటికప్పుడు నిరూపితం అవుతానే ఉన్నది. తాజాగా అలాంటి ఆసక్తికరమైన ఘటన ఒకటి నిన్న జరిగింది. వివరాల్లోకి వెళితే మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు నిన్న తెలంగాణ నూతన సచివాలయము, police command control centre, command control సెంటర్ను సందర్శించిండ్రు. సచివాలయం ఎదుట 112 దేశాల అందాల భామలు ఫోటోలకు ఫోజులు కూడా ఇచ్చిండ్రు. అలాగే పోలీస్ command control సెంటర్లోకి వెళ్ళి అక్కడ శాంతి భద్రతలపై command control centre director Kamal Haasan రెడ్డికి Kamal Haasan Reddy power point presentation వీక్షించిర్రు అని చెప్పేసి. రైట్, వాళ్ళు పోయి ఇవి విదేశాలకి వచ్చిర్రు కాబట్టి, 112 దేశాలకి వచ్చిర్రు కాబట్టి, 112 దేశాలకు తెలంగాణ కీర్తి, తెలంగాణ పరపతి, తెలంగాణ స్థాయి kcr హయాంలో నిర్మించిన కట్టడాలు చేరినట్టే కదా ఇయ్యల్లా. అందుకే ఏడవైనా kcr kcr అనే పదం వినబడ్డది తప్ప ఇంకో పేరు వినవల్లే. ఏడవైనా kcr హయాంలో కట్టిండ్రు ఇవన్నిటిని అని చెప్పేసి చెప్పిర్రు కానీ ఇంకో మాటిన వల్లే రేవంత్ రెడ్డి కట్టిండని చెప్పేసి, కాంగ్రెస్ నాయకులు కట్టిరని చెప్పేసి ఎక్కడైనా వల్లే, ఎందుకంటే కట్టలేరు కాబట్టి. ఇక పాపం రేవంత్ రెడ్డి సార్కు రేవంత్ రెడ్డి సార్ను పొగిడిపించుకోవాలని వస్తుంటదట. ఇక ఈ కట్టడాల దగ్గరికి దోలుకపోయే వరకు ఎవరు కట్టిర్రు అనే వరకు kcr kcr అని చెప్పేసి నినాదాలతో వాళ్ళు పోయిన జాగలల్లా kcr పేరు వినబడ్డదట, kcr మాట వినబడ్డదట. ఇక మరి రేవంత్ రెడ్డి సార్కు నిద్ర పడుతుందో లేదో అని చెప్పేసి ఈ అంశాల మీద సెటైర్లు వేసుకుంటా ఉన్నారు.